嗯。Mm. Mm. అందరికీ నమస్కారం వచ్చినటువంటి పెద్దలకి వేదిక ఆలోచించినటువంటి పెద్దలకి మరియు కృపాచావా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కట్నం శ్రీనివాసు గారికి మరియు కృపాచావ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం ఈరోజు కస్పుర్తి భార్దేవి గారి జన్మదినం సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి కసిపుర్తి కోటేశ్వరరావు గారు భారతమ్మ సహకారంతో ఈరోజు పేదలకి వృద్ధులకు ఈ యొక్క కూరగాయలు నిత్యావసర వస్తువులు కూరగాయలు అన్ని ఇవ్వడం జరుగుతుంది ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే కొంతమంది బజారా పోయి తెచ్చుకోలేని వాళ్ళు అవకాశం ఉండి కూడా పోలేని పరిస్థితులు ఉన్న చాలా మంది ఉన్న కోపం వాళ్ళందరికీ సహాయం చేయడం చాలా సంతోషం ఉంది ఈ యొక్క ఇచ్చినటువంటి భారతవి మేడం గారు కోటేశ్వరరావు గారు వాళ్ళ కుటుంబాలు క్షేమంగా సంతోషంగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ చాలా మేడం గారు గారు వాళ్ళ కుటుంబం సభ్యులు కోటేశ్వర సార్ గారికి భాత మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు మా ట్రస్ట్ సేవ సేవ ట్రస్ట్ ద్వారా ఈ విప్లాంగులు వృద్ధులకు నిత్యావసర సరుకులు స్పార్ చేస్తున్నాం మేడం గారికి ఒక కుటుంబ సభ్యులకి మంచి ఆరోగ్యంతో ఆరోగ్యాలతో ఇంటి మర్రే ఇలాంటి సేవలు మరెన్నో చేయాలి పది మందికి ఉభయ కార్యక్రమంలో పాల్గొనాలని ఆ దేవుని కోరుకుంటూ మా ట్రస్ట్ వారికి ధన్యవాదాలు మీడియా మీడియా కూడా నాకు ధన్యవాదాలు సేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సిపిఎం ఆఫీసు నందు మన కసుకుర్తి డాక్టర్ బార్గవి గారు జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ వృద్ధులకు కూరగాయలు పంపిణీ చేయడం జరుగుతుంది వాళ్ళు తల్లిదండ్రులు కసుకుర్తి కోటేశ్వరరావు గారు అలాగే భారతి మేడం గారు ఆ దంపతులు ఇద్దరు చేయకుండా ఈ మంచి కార్యక్రమం చేయటం చాలా సంతోషం అలాగే భారతి గారికి మన ట్రస్ట్ సభ్యులందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకి మంచి ఆరోగ్య ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ ఇంకా ముందు ముందు ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మా అందరి ఆశీస్సులు మీ అందరి దీవెనలు వాళ్ళ మీద ఉండాలని కోరుకు ఇలాంటి సేవా కార్యక్రమానికి ముందుకు వచ్చిన మా భారతి మేడం గారికి అలాగే మా కోటేశ్వరరావు సార్ గారికి ప్రత్యేకంగా మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన సిపిఎం ఆఫీసు శివయ్ గారికి అలాగే సురేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మాకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా మా చిన్నమ్మాయి భార్య జన్మదినాన్ని పురస్కరించుకొని పేదలకు వృద్ధులకు వికలాంగులకు సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కృపా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్నాము మీ అందరూ కూడా మీ అందరూ కూడా ఆలోచిస్తే ఆయుర సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను అందరికీ కూడా నా నమస్కారాలు సంఘం చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలు ఇంకా చాలా చాలా జరిగి మంచి అభివృద్ధికి రావాలని కోరుకుంటున్నాను ఎందుకంటే మా దగ్గర మేము వచ్చి మీ దగ్గర చేయలేని పరిస్థితి అలాంటప్పుడు వాళ్ళ ద్వారా చేయడము అనేది మాకు చాలా సులభంగా ఉంటుంది ఈ దినం మా పాపం పుట్టినరోజు సందర్భంగా మీ తండ్రి కూడా ఈ అలసరుకులు ఇస్తున్నాము అంతేకాదు ఇంకా ఎప్పుడైనా మాకు చేతనైన సహాయము ఈ కృపా సేవా సంస్థ ద్వారే చేయాలా అని వాళ్ళు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయలేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాంటి మేము చేస్తాము అని ముందుకు రావడం మేము చేయలేము వాళ్ళు వచ్చి చేస్తున్నారు వాళ్ళ సంస్థ ఇంకా అభివృద్ధి ఇచ్చింది మీ అందరికి కూడా మంచి ఆరోగ్యము సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి వాళ్ళ अचर्ण मत ना गोपालनेंटरा हां ಅಂತ దగ్ಗರು ಇರು ಓಕೆ ಮಡ ಚಣ ಸಚಣ ಹಾ どうだ